అయితే ఈరోజు live పెట్టాను. ముందే చెప్పొచ్చు కదా అని చాలామంది అనొచ్చు. పండగ చేసుకోవడానికే మనం పండగలు పెట్టుకున్నాం. కానీ పండగలు మర్చిపోయి పండగలు చేయకపోయినా ఏం పోయింది అనే స్థాయికి దిగజారిపోతున్నాం. ఇంతకు ముందంటే గుళ్ళు గోపురాలు తిరిగేటోళ్ళు. సంథింగ్ కారణాలు ఏవైనా సరే దైవభక్తి తగ్గుతుంది. దైవభక్తి తగ్గితే చెప్పేవాళ్ళు లేరు. ఇంతకు ముందంటే ఇంట్లో వాళ్ళు చెప్పేవాళ్ళు. మనకిన్ని పనులు వ్యాపకాలు లేవు. ఈ మధ్యకాలంలో పాపం బతకడం కోసమో, బాగా బతకడం కోసమో అనే అన్నిటికంటే ముందు పక్కన పెట్టిన దాన్ని దైవభక్తి. అదొక్కటే అనుకుంటే పండగలు కూడా పక్కన పెట్టేశారు. పిల్లలకి మన సాంప్రదాయాలు సంస్కృతులు తెలియకుండా పెంచడంలో నెంబర్ 1 మనం. అస్సలు దీంట్లో వెనక్కి తగ్గేది లేదు. ఒక్కడితో ఆగుతుందంటే ఇప్పుడు పండగలు కూడా మానేసి ఆ పండగలకు ఉన్న ఔన్నత్యాన్ని దెబ్బతీయడంలో ముందున్నాం. ఇలా ఉంటే వాళ్ళు వీళ్ళు కాదు, మన సంస్కృతిని నాశనం చేసేది మనమే. ఫిక్స్. రూపాయి అనే దాంతో పని లేకుండా ఇదివరకు పండగలు ఉండేవి. అంటే పిండి వంటలు ఇవన్నీ మనం పండించుకునే వాళ్ళం కాబట్టి వండుకొని తినేవాళ్ళం. ఇప్పుడు అన్నీ కొనుక్కోవడం అయింది. మన పండగలన్నీ ప్రకృతికి సంబంధించి ప్రకృతితో మమేకమై ఉండేవి. అంటే కొనుక్కొచ్చేవి కాదు, మనకు ఔషధాలకు సంబంధించిన మొక్కలను ఇంటి పరిసర ప్రాంతాల్లో పెంచుకొని ప్రతి పండగలో ఆ ఔషధ మొక్కలను ఇంక్లూడ్ చేస్తా పెట్టేవాళ్ళం. వాటిని కొనే పని లేదు. ఇప్పుడు అన్నీ కొనుక్కొని రావాల్సి వస్తుంది. ప్రతిదీ రూపాయితో ముడిపడి ఉంది. రూపాయి పోతే తిరిగి రాదు. ఈ సొల్లు డైలాగులు చెప్తా సంస్కృతిని సంకనాకిచ్చేస్తా ఎవరికి వాళ్ళు హ్యాపీగా బతికేస్తున్నారు. ఇవన్నీ నీకెందుకురా అంటే, మామూలుగానే మనకి కొన్ని ధర్మాలు పెట్టుకుని బతుకుతున్నాం. ఆ ధర్మాలన్నీ ఏంటంటే మనం బతుకు బాగా ఉండటం కోసం పెట్టుకున్నాం, అంతే తప్ప ఏదో ఫార్మాలిటీకి డాబు కొద్దీ మెయింటైన్ చేయడానికి ఇవి కాదు. ఆ ధర్మాలను కూడా పాటించట్లేదు కాబట్టి వైపరీత్యాలను మనుషుల్లో స్వార్థం ఇంకా బాగా పెరుగుతుంది. స్వార్థం అంటే ఏ రేంజ్కి దిగజారామంటే పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు కాదు, మన ఇంట్లోనే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అన్న చెల్లెళ్ళు వీళ్ళ మధ్య గొడవలు అంటే కాదు, చివరికి కట్టుకున్న భార్య భర్తల మధ్య కూడా గొడవలు వచ్చేసే పరిస్థితికి దిగజారుతున్నాం. ఇంతకుముందు ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయంటే ఒకడికి సమస్య వచ్చిందా ఒకళ్ళు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఎవరో ఒకళ్ళు కుటుంబంలో నుంచి ఒకళ్ళు పట్టించుకొని వాడు సంథింగ్ దేనికో ఇబ్బంది పడుతున్నాడు, ఒకసారి మాట్లాడండని పెద్దలకు తెలియజేసి, ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. ఇప్పుడేంటంటే ఎవడికాడు నేను కింగుని, ఇండివిడ్యువల్‌గా బతుకుతున్నాను. నా రూపాయి నేను తెచ్చుకుంటున్నా. ఇంకెవడో నన్నడిగేది. ఓకే. తెచ్చుకున్నాం, ఎంజాయ్ చేసాం, అంతవరకు బానే ఉంది. కానీ ప్రాబ్లమ్ వచ్చినప్పుడు పక్కన సపోర్ట్ చేసేవాళ్ళు, సలహాలు ఇచ్చేవాళ్ళు, మనకంటే ముందుగా జీవితాన్ని చూసి మనల్ని తప్పుడు దారిలో ఎళ్ళకుండా ఆపేవాళ్ళు ఎవ్వరు లేరు. ఈటన్నిటికి పండగలప్పుడు ఏంటంటే బంధువులందరిని పిలుచుకొని మీరు ఎలా చేస్తున్నారు? మేము ఎలా చేస్తున్నాం? వ్యవసాయం కొత్త పద్ధతులు ఏమన్నా ఉన్నాయా అని ఈ పండగల సిచ్యువేషన్‌లోనే కలుసుకొని మాట్లాడుకొని కష్ట సుఖాలతో పాటు తెలివితేటలను పంచుకుంటా, ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళనొకళ్ళు సపోర్ట్ చేసుకుంటా, ఈసారి కలిసినప్పుడు ఇంకొంచెం బాగుందాం, ఇంకొంచెం బాగుపడదాం, మీకు ఎటువంటి ఆపదున్నా మేమున్నాం గుర్తుపెట్టుకోండి అని చెప్పేటోళ్ళు. ఇప్పుడు అసలు అయన్నీ లేవు. ఏంటంటే నేను లేసాను. లేసేది ఎన్నింటికి? తెల్లవారుజామున చీకటితో 9కి లేపుతున్నారు అందరూ. ఏంది తెల్లవారుజామున 9 అంటున్నాడు అనుకోవద్దు. ఇప్పుడు కాలంలో పడుకునే టైము అదవుతుంది. లేచే టైము ఇదవుతుంది. నైట్ పడుకునేపాటికి 2 అవుతుంది. లేచేపాటికి 9 అవుతుంది. అసలు మా లెక్కలో అయితే ఈవినింగ్ 8కి, ఎర్లీ మార్నింగ్ 4:30, 5కి బ్రహ్మముహూర్తం అంటారు. ఆ టైంలో లేచి స్నానాలు చేసి వ్యవసాయానికను అప్పట్లో ఉండే పనులు చాలా తక్కువ ఉన్నా మన పనులు మనం చూసుకునేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు. ఎవ్వడ పని ఆడిదే. నాకు ఎప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, మన రూపాయి మనం ఎంత కష్టపడుతున్నా మన రూపాయి మన దగ్గర ఎందుకు ఉండట్లేదంటే, మనం సంపాదిస్తున్నాం ఓకే. సంపాదించి కోరుకునే వస్తువులు ఏంటంటే మన ఇండియాలో తయారై మనం మనం వాడుకునే వస్తువులు కాదు. ఎక్కడెక్కడో విదేశాల్లో తయారయ్యి వాటిని దిగుమతి చేసుకుని వాటిని కొని మన లాభం మొత్తం తీసుకెళ్ళి వాటి లాభాల కింద మార్చి మన రూపాయి వాల్యూని తగ్గించుకుంటున్నాం. మనం ఏంటంటే ఇన్నోవేషన్స్ చేయలేము అని కూర్చుంటున్నారు. ఇన్నోవేషన్స్ చేయలేమని కూర్చోవడం కాదు, చేయడానికి ఎవరు సపోర్ట్ చేయట్లేదు ఫస్ట్ పాయింట్. అది ఒప్పుకోవాలి. రెండో పాయింట్ ఏంటంటే అసలు మన దేశం నుంచే నాగరికత అనేది మొదలైంది. ప్రపంచ దేశాలకైనా సరే. లెక్కలు మొదలెట్టేటప్పుడు ఎవడైనా సరే 1 నుంచి మొదలెడతారంటారు. కాదు 0 నుంచి. ఆ 0ని కనిపెట్టింది కూడా మన భారతీయులే.
అటువంటి భారతీయులు లెక్కల కోసం బయటికి పోతున్నాం అంటున్నారు చూడండి. అంటే లెక్కలంటే ఈ లెక్కలండి. వాటి కోసం బయటికి వెళ్ళి దేశాన్ని వెనకబాటు. రాజు రత్నాకర్ హాయ్ బ్రో. వెనకబడేలా చేస్తున్నారు కదా, వాళ్ళకి మాత్రం సెల్యూట్ అండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాటికన్నా బాగుపడదామని ఏదో ఒకటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ దేశాన్ని బాగు చేసే వాళ్ళకి మాత్రం ఇక్కడ సోర్స్ లేదేమో, అందుకే అందరూ పరిగెడుతున్నారు. ఆలోచించండి. ఇవన్నీ ఏంటంటే మన సంస్కృతిని ఒక్కొక్కటి వదిలేయడం వల్ల వచ్చే తలకాయ నొప్పులు. ఇక నుంచైనా సరే పండగలు పద్ధతిగా జరుపుకుందాం. మన అనుకునే 10 మందిని పరామర్శిద్దాం. పరామర్శించడం అంటే బాగోనప్పుడు కాదండి. ఎప్పుడు రెగ్యులర్గా ఫోన్లో ఉండి ఏం చేస్తున్నాం ఏంటి ఫోనే. ఎందుకంటే మనిషి కలిసే టైం కూడా ఇవ్వట్లేదు కదా. కలిస్తే అప్పు అడగడానికి వచ్చాడా అనే అనుమానపు చూపులు, ఈడొస్తే ఈ పూట నాకు 300 400 ఖర్చు పెరిగింది అనుకునే భయాలు తప్ప, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు బలిసిన వాళ్ళు ఎటు తిరిగి ఫార్మాలిటీకి పిలుస్తారు, వాళ్ళు బలుపు చూపించుకోవడానికి చూస్తారు, మేము ఇది పెట్టాం అది పెట్టామని. పేదోళ్ళు అయితే మాత్రం వచ్చిన దాంట్లో ఎంతో మనకున్న దాంట్లోనే తిన్నాంరా అంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే రాకపోతేనేమో రాలేదని ఫోన్ చేసి అడుగుతారు, వస్తేనేమో ఈడు వచ్చినందుకు ఖర్చు పెరిగిందని బాధపడతారు. ఇది సిస్టమ్. నేను ఏమన్నా తప్పుగా మాట్లాడి ఉంటే మాత్రం క్షమించండి, నాకు అనిపించింది చెప్పేశాను. ఇది కూడా చెప్పలేదనుకో ఈ పండగకు, నెక్స్ట్ పండగ కూడా ఇలాగే అంటే నేను చెప్పంగానే మారతారా అనే డౌట్ ఉండొచ్చు, మారకపోవచ్చు, ఒకళ్ళన్నా ఆలోచిస్తారు కదా. అది ఎంతకీ 10 నిమిషాలు అవుతుంది. ఒకే ఒక్కళ్ళు రాజు రత్నాకర్ అనే అతనే కామెంట్ చేశాడు. మిగిలిన వాళ్ళకి కామెంట్ చేయబుద్ధి కాలేదేమో, అయినా పర్లేదు, నా కామెంట్ చేయకపోయినా పర్లే, చెప్పిన విషయం గురించి అయితే ఆలోచించండి. ఇక నుంచైనా సరే రిలేటివ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళతో మీట్ అవ్వడానికి, మాట్లాడడానికి, కలిసి మంచి చెడు ఉరుకులు పరుగులతో కాకుండా కొంచెం నిదానంగా బుద్ధి పెట్టుకొని ఆలోచించండి. ఓకే, నా అనే స్వార్థం లేకుండా. Akula Sattaiah hi bro, thank you comment చేసినందుకు. ఇంకా ఎవరైనా సరే క్వశ్చన్ చేయాలి అంటే చేయొచ్చు. Thank you, bye all of you. సోది విన్నందుకు, భరించినందుకు.